నేలకొరిగిన ఓ యువ కెరటం. kuppam నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఓ యువ నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరం. భూపతి అతి చిన్న వయసులోనే రాజకీయంగా మన్నన పొందిన వ్యక్తి, రాష్ట్ర వన్నికుల క్షత్రియ డైరెక్టర్గా ఎన్నికైన వ్యక్తి, ప్రజల్లో మన్నన పొందిన వ్యక్తి ఈరోజు విద్యుత్ షాక్ గురై అకాల మరణం చెందడం చాలా బాధాకరం. అటు పార్టీకి, ఇటు మాకు, అటు వాళ్ళ కుటుంబానికి కూడా తీరని లోటు. ఏది ఏమైనా భూపతి గారి ఆత్మకి శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుడు అండగా ఉండాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా వృత్తిరీత్యా బయటికి వెళ్తున్న మిత్రులకు, పెద్దలకి ఒక విజ్ఞప్తి. వృత్తిరీత్యా బయట వెళ్లి పనులు చేసే టైంలో తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఏదైనా జరగరాని ప్రమాదం జరిగి ఏమైనా జరిగితే మీ కుటుంబానికి తీర్చలేని లోటుగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ కుటుంబాన్ని గుర్తు తెచ్చుకొని వృత్తిరీత్యా చేసే పనుల్లో తగు జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటూ, మిత్రుడా నీకు లాల్ సలాం.